నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్, ఎల్బీ నగర్. ఎలా ఉన్నారు పద్మావతి గారు?
బాగున్నాను. మీరు?
ఈరోజు మా సబ్స్క్రైబర్లకి ఇచ్చే చీరలు,
మీ సబ్స్క్రైబర్కి ఇచ్చే చీరలు తస్సరు, తస్సర్లో స్పెషల్ డిస్కౌంట్.
ఓ టస్సర్కి స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఓకే.
లాస్ట్ టైం చిన్న బాగా రెస్పాన్స్ వచ్చింది. మీరు మళ్ళీ ఇంకేదన్నా ఉంటే చూడండి అలా మాకు సబ్స్క్రైబర్స్కి అన్నారు కదా, అందుకనే ప్యూర్ తస్సర్స్ మీద స్పెషల్ డిస్కౌంట్.
ఓ అవి ఇచ్చేది ఏదో కొంచెం మంచివి ఇస్తూ ఉంటే మనకు మార్కెట్లో ఎలాగో దొరకట్లేదు కాబట్టి, ఎక్కువ రేటు ఉంటున్నాయి కాబట్టి మీరు ఒక మంచి ప్రైస్ ఇస్తే బాగుంటుంది.
ప్యూర్ తస్సర్ అందుకని అందుకే అట్లానే ప్లస్ Pure Chanderi పట్టు.
అవును, ఎందుకంటే వీళ్ళు మాకు రెగ్యులర్ కాబట్టి నాకు ఆ హక్కు ఉంటుంది, వాళ్ళు కూడా నా మాట కాదండి. నేను అడిగింది కూడా అలా ఎప్పుడైనా కొంచెం మంచి మంచి మనము కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటాం, ఆ రేట్ చూసరికి భయపడుతూ ఉంటాం. అలాంటప్పుడు ఒక మంచి బడ్జెట్లో వస్తే అందరం తీసుకోగలుగుతాం.
ఇప్పుడు వ్యూవర్ ప్రైస్ ఇప్పుడే మీకు కలిసారు కదా అలా.
అదే ఇప్పుడే ఛత్తీస్గఢ్ రీల్ కూడా చేద్దాం అనుకున్నాను, బట్ నాకు టైం చాలా టైట్ అయిపోయి చేయలేదు. ఆయన నా అభిమానటండి, ఎప్పటి నుంచో మన ఛానల్ చూస్తారట. డైరెక్ట్ ఛత్తీస్గఢ్ నుంచి వచ్చారు ఆయన వీవర్. సో మంచి ప్రైస్ ఇచ్చారు, ఆయన హెల్ప్ చేయమని అడిగారు. సో వాళ్ళవి మేము పెట్టి మీకు చూపించడం అనేది జరుగుతుంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే పద్మావతి గారి దగ్గర కూడా ఎప్పుడూ ఉంటాయి, కానీ దానికంటే కూడా డైరెక్ట్ వచ్చిన వీవర్ ఇప్పుడే మాట్లాడాము. సో ఆయన ఆయన హిందీలో, ఈవిడ మధ్యలో ట్రాన్స్లేటర్గా అలా మొత్తం తిప్పలు పడి మాట్లాడాను. సో ఆయనకి హెల్ప్గా ఇందులో గీచా టసర్ శారీస్ కూడా ఉన్నాయండి. ఇంకా మనం స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ చందేరి పట్టు,
చందేరి పట్టు ఇది వచ్చేసి మొత్తం క్రాస్ లైన్స్,
మొత్తం అంతా క్రాస్ వచ్చి జరీ బోర్డర్.
క్రాస్ వచ్చేసి జరిప, two sides equal border,
ఈ చందేరీలకి ఇంకా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. దీన్ని ఏదైనా ఆ ప్లెయిన్కి వెళ్ళొచ్చు, అదొక లుక్ ఉంటుంది. లేదంటే ఏదైనా కాంట్రాస్ట్ Plan చేసుకోవచ్చు, ఇక మీ ఇష్టం.
contrast.
బాగుంది ఇది.
ఇది వచ్చేసి twelve thousand five hundred after discount.
అచ్చా, మీరు రేట్లు చెప్పేస్తూ ఉంటే ఎవరికైనా నచ్చింది తీసుకుంటారు.
Twelve thousand five hundred.
Twelve thousand five హండ్రెడ్కి వస్తుందండి. నెక్స్ట్ మరొక పేస్టల్ షేడ్, ఇది కూడా బాగుంది కదా.
బాగుంది. ఇది సిల్వర్, అది గోల్డ్,
మనకి ఏంటంటే సిల్వర్లో చందేరి పట్టు దొరుకుతుందండి బ్లౌజ్, మీరు అది తీసుకుని హైలైట్ చేసుకోవచ్చు
హైలైట్ చేసుకోవచ్చు. ఇది కూడా అంతే ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
కదా. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. పేస్టల్స్ ఈవినింగ్స్ పార్టీస్కి బాగుంటాయి, సంగీ
వాటి మీద లైన్స్ కంటే కూడా దీని మీద బాగా కనబడుతుంది.
కనపడుతుంది.
సిల్వర్ అంటే గోల్డ్ లైన్స్ ఇట్లాగ వచ్చి మీకు చాలా అందంగా ఉందండి, బాగుంది సారీ.
ఇది కూడా twelve thousand five hundred after discount.
అచ్చా, ఈ design మీకు ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ డిజైన్, ఇది కూడా చాలా బాగుంది కదా.
చాలా బాగుంది బుట్టే.
కంచి బోర్డర్ వచ్చింది, మంచి పట్టు వచ్చిందండి చక్కగా.
అవును,
తర్వాత పళ్ళులో బాగా ఇచ్చారు, వచ్చి మీనాకారి.
బాగా ఇచ్చాడు మీనాకారి.
ఇది ఎంతవరకు ఉండొచ్చు అంటే ట్వెల్వ్ ఫైవ్, మంచి ప్రైస్లో వస్తాం.
ఇది ట్వెల్వ్ ఫైవ్.
ఇది బాగుంది కలర్, ఈ కలర్ చాలా బాగుందండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తే హైలైట్ అవుతుంది బార్డర్, మీరు చిన్న బార్డర్తో, లేదంటే గ్రీన్, అంటే రెండు సందర్భాల్లో వాడచ్చు, రెండు రకాలు తీసుకుంటే.
గ్రీన్ వేయచ్చు, గ్రీన్ వేస్తే ఇంకా బాగుంది, వాడచ్చు.
ఇది ట్వెల్వ్ ఫైవ్ అంతే.
ఇది కూడా ట్వెల్వ్ ఫైవ్ సేమ్, అందులోనే కలర్స్ త్రీ కలర్స్ ఉన్నాయి సేమ్ అందులో త్రీ కలర్.
అచ్చా, సేమ్ డిజైన్లో మీకు త్రీ కలర్స్ వరకు ఉంటాయండి. అంత ముందు దాంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా బాగుంది, డిఫరెంట్గా ఉంది కదా.
బాగుందండి, ఇది కూడా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
మన చాలా బాగా వచ్చింది హైలైట్.
గ్రీన్ బార్డర్ వచ్చేసరికి హైలైట్ అయ్యి
దీనికి మళ్ళీ రెడ్ వచ్చి ఉంటే ఇంకోలా ఉండేది, గ్రీన్ వలన కూల్గా ఉంది.
క్లాస్ ఉన్నాయి, బాగున్నాయి.
ఇది కూడా బాగుందండి.
ఇది ఒక్కటి తక్కువ ప్రైస్ మేడం, ఇది seven thousand five hundred.
ఇది పట్టు బోర్డర్ వచ్చింది. అవును, సాటన్ యాష్ కలర్.
సాటిన్ బార్డర్ చిన్నది, గ్యాప్ బార్డర్ వచ్చింది.
ఇది బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుందండి.
Blouse
ఇంకా మీరు ప్లెయిన్ ఏదనేది మీ ఇష్టం. ఇది ఒక్కటే Seven thousand five hundred.
seven thousand five hundred.
ఇది కూడా చాలా బాగుంది కదా,
ఇది హాఫ్ బార్డర్, ఇది పళ్ళు మీనాకారి వచ్చేసి మొత్తం ఇలా హాఫ్ బార్డర్ వస్తుంది శారీ మొత్తం.
ఎంత బాగుందో. నేను పద్మావతి గారి దగ్గర ఇలా చందేరిలో గ్రీన్ తీసుకున్నానండి. ఎప్పుడు కట్టినా దాని మీద మీరు నంబర్ మూడు రకాల బ్లౌజులు వేసి హైలైట్ చేశాను ఆ చీరని.
అవును, ఒకసారి సెల్ఫ్ వేసుకున్నట్టున్నారు.
కట్టినప్పుడల్లా కొత్త చీర అనుకుంటారు, కానీ ఒకటే చీర ఎప్పుడో తీసుకుని కూడా టూ ఇయర్స్ అయిపోయింది.
అవును
నేను బ్లౌజులు మార్చి మార్చి కడతాను కదండి, అలా కట్టినప్పుడల్లా కొత్త చీర అనుకుంటారు. ఎంత బాగుందో చక్కగా చందేరి చీర అంటే. కాకపోతే నేను ఆల్ ఓవర్ వీవింగ్ తీసుకున్నా మొత్తం కదండి, ఆల్ ఓవర్ తీసుకున్నా.
అవును, ఆల్ ఓవర్ వీవింగ్ అవి కూడా ఉన్నాయి.
ఇది చాలా బాగుంది. నాకు మొన్న కూడా ఈ డిజైన్ చాలా బాగా నచ్చింది అనుకున్నా. ఈ కలర్కి వెళ్తే బాగుంది, చాలా బాగుంది కదండి.
కలర్ బాగుంటుంది, బాగుంది.
ఇది ఎంతవరకు పడవచ్చు?
Thirteen five.
Thirteen five. ఓ రెడ్ చాలా బాగుంది.
ఇందులో టూ కలర్స్ ఉన్నాయి.
ప్యూర్ చందేరి పట్టులో హెవీ డిజైన్ అండి, మొత్తం వీవింగ్. ఇది చక్కగా మీనాకారి వీవింగ్ వచ్చి మంచి రెడ్, చాలా నిండుగా వచ్చేసింది చీర అంతా కూడా, చాలా బాగుంది.
పళ్ళు, బార్డరు, హాఫ్ బార్డర్ చాలా బాగుంది. తీసుకోమ్మా.
నెక్స్ట్ అది మీకు థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది ఈ డిజైన్
ఇది కూడా మీనాకారి వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ మీనాకారి వస్తుంది.
కదా. ఇది కూడా బాగుంది. ఈ బ్లౌజ్తో కూడా హైలైట్ చేయొచ్చు కావాలంటే, ప్లెయిన్కి వెళ్ళిపోయినా కూడా పర్వాలా.
ఇది హైలైట్ చేసుకోవచ్చు.
ఇది rate thirteen five.
Thirteen five,
Next Sulochana green, ఇది కూడా మీకు థర్టీన్ five plus ఇదే కలర్లో మీకు బూటీ ఇచ్చారు కాబట్టి దీనికి కూడా వెళ్ళొచ్చు బ్లౌజ్.
thirteen five వెళ్ళొచ్చు.
మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ కదా.
మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్, మీనాకారి వచ్చింది కదా అందుకని.
ఇది కూడా తీసుకోమ్మా. నెక్స్ట్ వైట్, చందేరీలో మేము అలా కూల్గా వైట్ కడతాం, ఫంక్షన్స్కి మంచిగా కట్టుకుంటామని అనుకునేవారు మీరు చక్కగా ఈ చీరకి వెళ్ళొచ్చండి.
వైట్ బాగుంటుంది. Evenings
మొత్తం మీనాకారి వీవింగ్ గోల్డ్ జారీ వచ్చింది, thirteen thousand five hundred.
five hundred pastel shade
Next ఇది ఒక పేస్టల్ షేడ్ కదా, same డిజైన్లోనే మరొక పేస్టల్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఈ కలర్ బ్లౌజ్ వేసుకుని మనం హైలైట్ చేయొచ్చు.
బాగుంటుంది. అవును, ఈ గ్రీన్ మీదే.
బాగున్నాయి మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ తోటి చాలా బాగున్నాయి శారీస్.
అవును,
ఈ ఆల్ ఓవర్ వీవింగ్లో మీకు మీనాకారి వీవింగ్, గోల్డ్ వీవింగ్, అలాగే సిల్వర్ వీవింగ్ వచ్చినవి ఒక మూడు నాలుగు శారీస్ దాకా ఉన్నాయి. మీకు నచ్చ పైగా అన్ని కలర్స్ బాగున్నాయి కదా, అన్ని కలర్స్ బాగున్నాయి.
బాగుంది, అన్నీ బాగుంది.
గోల్డ్ స్పాట్ కలర్ ఒక రకమైన డిఫరెంట్ ఆరెంజ్ అండి ఇది,
కొంచెం పీచు మిక్స్ కలనేతలా ఉంది కొంచెం.
కలనేతలో వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చండి?
ఇది కూడా Thirteen five.
Thirteen five. ఇది కూడా బాగా నచ్చింది మనకి. చందేరి పట్టు అంటే కొంచెం తొందరగా గుర్తుకొచ్చే కలర్ ఇది.
అవును,
రోజెస్ డిజైన్ వచ్చి చక్కగా గ్రీన్ మీనాకారి బుటీ ఇచ్చి బార్డర్, చీర అంతా కూడా మీకు మొత్తం ఇలా వస్తుందండి.
మీనాకారి.
ఎంత బాగుందో, నిండుగుంది చీర కదా, చాలా బాగుంది.
అవును, మంచి రిచ్ లుక్ ఉంటుంది కడితే కూడా.
ఎంతవరకు ఉండొచ్చండి?
Twelve five.
Twelve ఫైవ్లో చాలా బాగా వచ్చిందండి. మొత్తం మీకు వీవింగ్ వచ్చింది.
చిలకల డిజైన్ ఇది కూడా చాలా బాగుంది. కల్నేత కలర్లా ఉందండి. మంచి జంట చిలకలు, చక్క మీనాకారి బుట్టి, నిండుగుండే చీర. మొత్తం శారీ అంతా అంటే కట్టు చెంగులో కొంచెం తప్ప మొత్తం మీకు శారీ అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు చూపించిన అన్ని చీరలు అంతే, ప్యూర్ పట్టు బై పట్టు వస్తాయి.
ఇది కూడా twelve five.
Twelve five. Yellow ఇక వద్దు అన్నా కూడా తీసుకోవాలనిపించేలా ఉందండి, అంతే.
<laughs> బార్డర్ కూడా మంచి హైలైట్, కంచి బార్డర్.
ఏ కదా, నా జరీ కోట కూడా ఇదే కలరు ఇలాగే ఉంటుంది, అయినా కూడా ఈ చీర మీద వెళ్తుంది జాస. ఎంత బాగుందో చీర. ఈ ప్లెయిన్కి వెళ్ళండి, బ్లౌజు హైలైట్ అవుతుంది చీర కదా.
ఈ కలర్ అయినా వెళ్ళచ్చు, బార్డర్ కలర్.
ఆ కలరు ఒకటి రస్ట్ కలరు, ఒకటి ఇదే ప్లెయిన్ తీసుకున్నా మీరు రెండు సార్లు కట్టచ్చు. ఇది థర్టీన్ ఫైవ్.
Thirteen five.
అన్ని మంచి శారీస్ అండి. ఇది మన సమంత డిజైన్, ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్.
Samantha design. ఇది ట్వెల్వ్ ఫైవ్.
ఇది ట్వెల్వ్. ఇందులో మరొక బ్లూ అండి. బ్లూకి సిల్వర్ జరీ బార్డర్ తోటి చాలా అందంగా వచ్చింది చీర. ఇవి ట్వెల్వ్ ఫైవ్లో వస్తాయి.
Twelve five ఇది కూడా.
ఇంకా అసలు చందేరి చీరలు చాలా బాగున్నాయండి, మంచి డిజైన్స్.
అది తీసుకోమ్మా.
ఇది ఇందులో మీకు ఈ కలర్లో మొత్తం మనకి కొంచెం కలనేత అటు ఇట్లో మూడు రకాల డిజైన్స్ వచ్చాయండి.
ఇది కూడా ట్వెల్వ్.
మనకి చందేరి అంటే బాగా గుర్తుకొచ్చే కలర్ ఇదే. సో ఇదే కలర్ ఒకటే ఉంది అని అనుకోక్కర్లేదు, ఇందులో మూడు రకాల డిజైన్స్ ఉన్నాయి కాబట్టి మీరు నచ్చింది తీసుకోవచ్చు.
అవును, మూడు తీసుకోవచ్చు.
ఇది కూడా బాగుంది కదా, చిలుకలు చక్కగా సిల్వర్ ఇచ్చారు, కూల్గా ఉంది శారీ, ఇంకే హడావుడి లేకుండా కూల్గా ఉంది, మంచి కలర్.
అవును, చిలుకలు మొత్తం ఆల్ ఓవర్ లాగా వచ్చి డీసెంట్.
ఎంతండి?
ఇది Twelve five.
Twelve five. Next మంచి కాఫీ పొడి colour, complete light weight, Chanderi పట్టు, పట్టు కొలుకుల బార్డరు, చాలా హాయిగా ఉందండి చీర. ఫంక్షన్ కట్టుకున్న డిగ్నిఫైడ్ లుక్ ఇస్తుంది, చాలా బాగుంది.
అవునండి, ఇది థర్టీన్ ఫైవ్.
Thirteen five. ఇది మళ్ళీ మనకి డిజైన్ మారింది, కొంచెం బార్డర్ డిఫరెంట్ ఇచ్చారు.
అవును
కొలుకుల బార్డర్ సిల్వర్ది పైకి ఇచ్చారు, గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. వీటికి ఏంటంటే చూడాల్సింది మనం మధ్యలో వీవింగ్, వీవింగే ఈ చీరకే హైలైట్.
అవును,
ఇది కూడా చాలా బాగుంది, Thirteen five.
థర్టీన్ ఫైవ్.
మనం ఇక్కడ వరకు ఏంటంటే చందేరి శారీస్ చూసాం కదండి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే నేను ఆయన రీల్ చేస్తుంటే మనం బాగుండేవి కదా, నాకు ఎందుకో హడావుడైపోయి ఊరుకుండిపోయాను.
అవును,
కానీ ఆయన తీసుకొచ్చిన గీచా శారీస్ అండి, ఇవన్నీ కూడా pure tussar saris, handloom tussar. నన్ను ఇన్వైట్ చేశారు. ఛత్తీస్గఢ్ దగ్గర మీరు రాయ్పూర్కి వచ్చేస్తే అక్కడ నుంచి మేము పికప్ చేసుకుంటాం, మీరు మా మగ్గాలు మా వర్క్ అన్నీ చూడండి అన్నారు. చూస్తాను, మరి ఏదైనా పాసిబుల్ అయితే తప్పకుండా నేను ఆ వర్క్ అంతా కూడా మీకు చూపిస్తానండి. అది ఎప్పుడన్నా చెప్పలేదు. ప్రస్తుతం ఏంటంటే ఆయన ఇక్కడ దాకా తెచ్చుకుని సపోర్ట్ చేయమని అడిగారు కాబట్టి పద్మావతి గారు కూడా ఒప్పుకున్నారు.
<chuckles>
సో మీకు ఈ చీరలు చూపిస్తున్నాం, మీకు నచ్చిన వారు తీసుకోవచ్చు. ఎందుకంటే వీవర్స్ కూడా మనం అప్పుడప్పుడు సపోర్ట్ చేయాలండి వాళ్ళకు కూడా.
అంతే కదా. ఇప్పుడు లాస్ట్ టైం చూడండి అసలు ఎట్లా వెళ్ళిపోయినాయో చినియా పట్టు మొత్తము.
అవునా, బాగా మంచి ధరలో కూడా ఇచ్చారు కదా, చాలా బాగున్నాయి చక్కగా.
మంచి ధరలు ఇచ్చాను, చాలా తీసుకున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీ.
అవును, అది దృష్టిలో ఉంచుకునే మళ్ళీ తీసుకోవడం జరిగిందండి. మనకి టస్సరు మూడు చోట్ల తయారవుతుందండి. ఛత్తీస్గఢ్ ఒకటి, మళ్ళీ బెంగాల్ ఒకటి, ఇంకొకటి బీహార్ సైడ్ అటు సైడ్ తయారవుతుంది.
దేని ఫ్యాబ్రిక్ దాంది, దేని క్వాలిటీ దాంది.
అవును.
ఇది ఛత్తీస్గఢ్ టస్సర్, గిచ్చా టస్సర్ అని అంటారు. ఛత్తీస్గఢ్లో కోసా టస్సర్ అని కూడా అంటారండి. ఎక్కువగా ఛత్తీస్గఢ్లో తయారయ్యేది కోసా టస్సర్. ఇప్పుడు మనం ప్యూర్ కోసా టస్సర్లో వెరైటీస్ చూస్తున్నాము. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది ఒక త్రీ త్రీ శారీస్ ఉన్నాయి. ఇవి డిఫరెంట్ టస్సర్.
అచ్చా, మరి బ్లౌజ్ ఇలా వస్తుంది, చాలా బాగుంది.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఎంతవరకు ఉండొచ్చండి ఇవి?
ఇదైతే నార్మల్గా అయితే ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అలా ఉంటుంది.
అవును,
మీకు ఇప్పుడు ఎట్లా అంటే ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్కి ఇస్తున్నాను.
అచ్చా, ఒక థౌజండ్ రూపీస్ తగ్గిస్తున్నారండి, ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్. అమ్మో, ఇదైతే సూపర్ కదా, ఎంత బాగుందో డిజైన్ అసలు.
చాలా బాగుంది.
ఇది టస్సర్స్ డిఫరెంట్ అండి, మెత్తగా మనకి పట్టులాగా అలా ఉంటుంది, బాగుంటుంది. ఇది కూడా, ఇది డిఫరెంట్ మళ్ళీ టస్సర్.
ఇది డిఫరెంట్ అండి. ఆ తస్సర్స్ కూడా మళ్ళీ చూపిస్తాను.
అవును, ఇది కూడా బాగుంది. ఇది ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడా? ఓకే, మీరు ఏదైనా ధర మారినప్పుడు చెప్పండి.
ఇది కూడా ఫోర్ థౌజండ్. ఒక త్రీ శారీ నేను చెప్తాను. ఈ three saris four thousand nine hundred.
అచ్చా, ఇది కూడా చాలా బాగుందండి, కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ ఇది.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ తస్సర్స్.
అచ్చా, ఆ మూడు మనకు అలా వస్తాయి.
ఇక్కడ
ఇవి మళ్ళీ మనకి హ్యాండ్లూమ్ శారీస్
ప్యూర్ హ్యాండ్లూమ్ తస్సర్స్ ఇవి. ఈ skirt borders, పెయింటింగ్స్, skirt borders, బ్లౌజ్ ఇలా లోపలికి వచ్చే కొద్దీ ఇది ఆఫ్ వస్తుంది,
digital prints తోటి వచ్చాయి. అవును, తర్వాత blouse ఇలా వస్తుంది, తగ్గుతూ వెళ్తుంది కదా. ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
తగ్గుతుంది. ఇది నార్మల్గా అయితే సిక్స్ ఫైవ్ అయితే ఇప్పుడు మనం ఫైవ్ ఫైవ్కి ఇస్తున్నాం.
ఫైవ్ ఫైవ్కి బాగున్నాయండి. ఫైవ్ ఫైవ్ అంటే మంచి రీజనబుల్గా వచ్చినట్టే.
స్పెషల్ ఆఫర్.
ఈ ఎందుకంటే డిజిటల్ ప్రింట్ రావు.
మైట్ తీసుకోమ్మా.
ఫైవ్ ఫైవ్కి మనకు మామూలుగా నార్మల్ ఉంటాయి కదా, కొంచెం పల్చటి క్లాతులు. ఇందులో కూడా
ఇవి six thousand nine hundred seven five వరకు సేల్ చేస్తున్నారు.
చేస్తున్నారు. అవునా, ఇది ఇప్పుడు మనకి ఫైవ్ ఫైవ్ అంటే చాలా రీజనబుల్గా, అంటే ఒక రకం వీవర్ ధరలో అలా వచ్చినట్టే.
అంతే, వీవర్
ఆయన కొంచెం ప్రాఫిట్ వేసుకుని ఇచ్చారు అంతే, అంతకంటే ఎక్కువ లేదు.
అంతే. ఇదొకటి.
ఇది కూడా చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది. మనకి మామూలుగా ఫైవ్ ఫైవ్ లోపల వచ్చే శారీస్ అన్నీ కూడా ఈ టస్సర్లు ఇంకా క్వాలిటీ తగ్గుతున్న కొద్దీ, లేదంటే కొంచెం నాలుగు రోజులు అయిన తర్వాత అంటే అదే క్వాలిటీ ఉంటుంది, కొంచెం నలుగుతున్న కొద్దీ అలా వస్తాయి, గుర్తుపెట్టుకోండి ఈసారి. ఇలాంటివి మాత్రం మనకి ఇప్పుడు పద్మావతి గారు చెప్పినట్టు సెవెన్ సెవెన్ ఫైవ్ కూడా నడుస్తాయండి, కొంతమంది ఎయిట్ కూడా అమ్ముతారు.
అవును, ఈ ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవి.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఇదిగో మనకి ఇక్కడ తల్లి చక్కగా తెలుస్తున్నాయి. అదే ఆయన రీల్ చేసేస్తుంటే మన వీడియోలో కాసేపు నుంచోబెట్టుంటే బాగుండేది, పొరపాటు చేసాం, లేట్ అయిపోయిందండి, లేకపోతే చూపించేవాళ్ళం.
అదే అర్థమయ్యేది. అవును, కాకపోతే ఇంకప్పటికే లేట్ అవుతుంది అని చెప్పి.
ఇది కూడా చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్ సారీ, ఫైవ్ ఫైవ్ చక్కగా ఉందండి.
చాలా బాగుంది అసలు. ఈ రేట్కు రావండి.
టస్సరు రావు, చక్కగా టస్సర్ లవర్స్ తీసేసుకోండి.
నేనేదో రెండు మూడు
ప్యూర్ హ్యాండ్లూమ్ ఇంక ఇది ప్యూర్ హ్యాండ్లూమ్, ఇది కూడా చాలా బాగుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్.
ఇంకా మీకు నచ్చిన డిజైన్కి మీరు వెళ్ళిపోవటమే అంతే, మళ్ళీ దొరికే చీరలు కాదు కాబట్టి.
మొన్న ఇచ్చినట్టే స్పెషల్ డిస్ కావు, మళ్ళీ రావు. ఈ రేటు రావాలన్నా నాకే రావు.
అవును, నెక్స్ట్ సారీ ఇది కూడా బాగుంది.
ఇది పళ్ళు, ఇది శారీ.
అవును, చక్కగా అది పళ్ళు, ఇది పళ్ళు, పళ్ళు ఓకే, ఇది పళ్ళు వస్తుందండి, చాలా బాగుంది.
ఇదంతా పళ్ళు,
పళ్ళులో హెవీగా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది శారీ, ఇది బ్లౌజ్.
బా చాలా బాగున్నాయి. ఫైవ్ ఫైవ్ అంటే మీకు చాలా బాగా వచ్చినట్టే.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
ఇది ఇట్లా మిడిల్ డిజైన్ వస్తుంది, ఇలా
మధ్యలోకి వస్తుంది, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి.
మిడిల్ వస్తుంది. మీరు ఇక్కడ సింగిల్ స్టెప్ పెడితే ఇక్కడ కూడా వస్తుంది. ఇప్పుడు ఇలా ఇట్లా సింగిల్ స్టెప్ పెడతారు కదా, సింగిల్ స్టెప్.
ఇక్కడ మనకి అచ్చా ఓకే, ఇలా పైన వేసుకున్నప్పుడు ఇలా బాగా కనిపిస్తుంది, చాలా బాగుంది. ఇవి మనకి వీవర్ ధరలో వచ్చింది ఏంటంటే ఫైవ్ ఫైవ్ అండి, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నాయి. ఇది కూడా డిజైన్ చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది డిజైన్. ఇంకా లోపల డిజైన్ అంతా ఇలా వస్తుంది. చాలా బాగున్నాయి శారీస్. ఉండండి నేను చెప్తా, అట్లా కాదు మనకు మొత్తం కనబడుతుంది. మీరు ఇట్లా పట్టుకోండి, ఇలా చూపించండి, అప్పుడు మొత్తం కనబడుతుంది, తీసుకునే వాళ్ళకి ఈజీ అయిపోతుంది.
ఓకే.
ఇలా వస్తుందండి శారీ అంతా కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇవి మీకు pure handloom tussar saris with digital print వచ్చాయండి. మనకి హ్యాండ్ పెయింట్ స్టైల్లో వస్తుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. అలా టస్సర్ ఇష్టపడే వాళ్ళు ఒక రెండు చీరలు అలా తీసేసుకోవచ్చు, ఎందుకంటే టస్సర్ ఇవి మీకు వీవర్ ధరలో వస్తున్నాయి కాబట్టి.
హాయిగా
నెక్స్ట్ ధర ఏదైనా మారితే చెప్పండి మీరు.
ఇక్కడ నుంచి ధర మారుతుంది.
ఓకే,
ఇవి ఫుల్ ప్రింట్స్,
శారీ ఎంత వస్తుంది ఒకటి ఓపెన్ చేసి చూపించేద్దాం.
శారీ మొత్తం వస్తుంది ఇది. ఇది ఎలా అంటే ఇది మీకు నార్మల్గా అయితే మీకు సిక్స్ థౌజండ్ వరకు సేల్ చేసేది. సిక్స్ థౌజండ్ వరకు అయితే ఇప్పుడు మనము ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్కి ఇస్తాం.
ఎంత బాగున్నాయి కదా, రెండు చీరలు అలా పాడేసుకోవచ్చు, చాలా బాగున్నాయి.
ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్కి ఇస్తున్నాను. చాలా బాగుంది,
టస్సర్ ఇష్టపడే వాళ్ళకి అద్భుతం అండి. ఇంకా మంచి ఆఫర్లో మీకు టస్సర్ శారీస్, బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇలా వస్తున్నాయి చక్కగా, ఎంత బాగున్నాయో. నేను కూడా ఒక రెండు పక్కన పెట్టేసుకుంటాను, ఎందుకంటే సమ్మర్ కదా, అదే అంటున్నా, హాయిగా ఉంటాయి సమ్మర్ షూటింగ్స్కి కూడా.
చాలా బాగున్నాయండి. ఇవి అలవాటు అయితే ఇంకా వేరే ఏ కట్టుకోబుద్ది కదా.
ఇలా ఉంచేయండి, లేకపోతే సరిపోతుంది, అలా ఉంచేయండి, మళ్ళీ మీకు పాపం చేయి పట్టేస్తుంది.
అదే అంటున్నా, సరిపోతుంది.
ఇలా వస్తుందండి శారీ, మీకు లోపలంతా బార్డర్ వస్తుంది, చీర అంతా వస్తుంది. నెక్స్ట్ మనకి ఇదేమో చక్కగా బ్లౌజ్ వచ్చి శారీ ఇలా వస్తుంది.
కాంట్రాస్ట్
ఎంత బాగుంది, ఈ కలర్ బాగుంది, పక్కన పెట్టుకుంటే బాగుంది. ఇది అలా పక్కన పెడుతూ ఉంటా, అదే అంటున్నా లాస్ట్లో నాకు మీరు కలర్ చేద్దరిగే కడితే చాలా బాగుంటుందండి.
పెట్టేసుకోండి, చాలా బాగుంది. ఆహా, ఈ హాఫ్ బార్డర్ కడితే కూడా చాలా బాగుంది.
ఇవి మనకి ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అంటే బెస్ట్ ప్రైస్ అండి, చాలా బాగున్నాయి. ఇది ఒక డిజైన్ చాలా బాగుంది. ఇంకా టస్సర్ ఎన్ని వచ్చినా ఇంక అంతే, దాని లవర్ దానికి ఉంటారు అంతే.
దానిలో అంతే,
మీరు డిజైన్ బట్టి వెళ్ళిపోవటమే. ఓ ఇదెంత బాగుందండి కదా,
దేనికి అదేనండి, అన్నీ చాలా బాగున్నాయి.
ఎంత బాగున్నాయి అసలు, చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా డైరెక్ట్ ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన వీవర్ తీసుకొచ్చిన శారీస్. ఆయన ఒక బెస్ట్ ప్రైజ్లో న్యూ శారీస్, అలా అని ఏదో ఉన్నవో చీరలో కాదు. ఆ పొరపాటు ఏంటంటే ఆయన మీకు చూపించేస్తే బాగుండేది, మనం తప్పు చేసాం.
బాగుంది
సో మీరు వీవర్, నేను వచ్చేటప్పటికే పాప ఆయన చాలా వెయిటింగ్లో ఉన్నారు నా కోసం, అప్పటికే వన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నారు, ట్రైన్ టైం అవుతుందంటే వెళ్ళిపోయారు. ఆయనకి సపోర్ట్గా ఏంటంటే పద్మావతి గారు మంచి ప్రైజ్లో మీకు ఇస్తున్నారు. ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అంటే బెస్ట్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ అండి, ఇది కూడా బాగుంది కదా, డిజైన్ మంచిగా ఉంది.
బాగుంది, ఫుల్ డిజైన్ వచ్చేసి.
ఫస్ట్ ఏంటంటే అసలు ఈ ధరకి రావు, ఒక ముక్కలో చెప్పాలంటే ఈ ప్రింట్స్ అయితే రావండి.
అంతే కదా,
సో మీకు కావాలనుకో అంటే టస్సర్లో కూడా ప్రింట్ని బట్టి ధర ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే ఓల్డ్ అయిపోతున్న ప్రింట్స్ అన్నీ తక్కువకు వస్తూ ఉంటాయి. అంటే మన మార్కెట్లో ఫైవ్ ఫైవ్ లోపు వస్తాయి. లేటెస్ట్ అన్నీ కూడా సిక్స్ ఫైవ్ నుంచి ఎయిట్ ఫైవ్ అలా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా లేటెస్ట్ అయినా ఆయన వీవర్ ధరకే మనకి ఇస్తున్నారు.
అంతే.
చాలా బాగుంది.
మళ్ళీ నెక్స్ట్ కావాలంటే ఈ రేట్ ఇవ్వగలుగుతామో లేదో కష్టం.
రా కష్టం. ఇక పద్మావతి కలెక్షన్స్లో అప్పుడప్పుడు అరుదుగా ఇలాంటివి మెరుస్తూ ఉంటాయి. వీవర్లు ఇస్తారు పట్టు చీరలు అవి. మీకు ఏదైనా నచ్చేస్తే వెంటనే తీసుకోవడం తప్ప మళ్ళీ పద్మావతి గారు నాకు కావాలంటే దొరికే చీరలు కాదు.
కాదు. అంతే.
ఎందుకంటే నాకే తెలుసు కదా, నేను మళ్ళీ తెప్పించాను తీసుకుంటానంటే ఇప్పటికి రాలేదు కొన్ని చీరలు అయితే.
హ్మ్.
ఇది కూడా చాలా బాగుంది. ఇవి మీకు వీవర్ ఇచ్చిన ధర four thousand nine hundred.
Nine hundred.
మామూలుగా అయితే సిక్స్ సిక్స్ ఫైవ్ ఆ Range ఉంటాయి.
Six five.
ఇది కూడా కలర్ కొత్తగా ఉందండి, చాలా బాగుంది. అసలు టస్సర్ అలవాటు పడే వాళ్ళు ఇంకో కలర్ కట్టలేం.
అవును. ఇంకో చీర లైట్ వెయిట్ ఉంటాయి కదా, అవి అలవాటు అయినాక వేరే వెయిట్ సేమ్ అందులోనే కలర్.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్, మంచి ఇండిగో బ్లూ అండి. బ్లౌజ్ ఇండిగో బ్లూ వస్తుంది, ప్రింట్ మొత్తం ప్రింట్ వచ్చింది. Pure handloom tussar sarees. Next మనం టస్సర్లో కొత్త డిజైన్కి వెళ్తున్నాము. ఇది కూడా బాగుంది.
ఇది ఇట్లా హాఫ్ బార్డర్ వస్తుంది లోపల.
చాలామంది ఇష్టపడతారండి ఇవి. మీరు పళ్ళు ఇలా పైకి వచ్చేలా అయ్యాలి, తిరగేసేసుకున్నారు.
ఆ, ఇది పళ్ళు. అంటే డిజైన్ కనపడాలని ఉల్టా వేసిన అంతే.
అచ్చా, డిజైన్ కోసమనా? కానీ బాగుందండి, ఇలా చూపించవచ్చు మనం ఇలా.
ఉమ్, ఇలా పళ్ళు. ఉమ్, ఇలా చూపించవచ్చు. ఉమ్.
ఇది కూడా ఏమైనా ధర మారుతుందా?
లేదు, అదే ప్రైస్.
అంతే. ఇది కూడా చాలా బాగుందండి. ప్యూర్ టసర్ శారీస్ మన పద్మావతి గారి దగ్గర పండగ అనమాట, ఇంకా దొరికినట్టే, మిస్ చేసుకోకుండా తీసుకోవచ్చు. ఇవన్నీ వీవర్ ప్రైస్. ఇది ఎంత బాగుందండి కలర్ కదా, ఎందుకంటే ఇక్కడ బ్లూ మంచిగా ఇచ్చారు, ఇక్కడ ఇండిగో బ్లూ అలా వచ్చింది.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. దీనికి ఇండు
మళ్ళీ పైగా మీరు చూసారో లేదో బ్లౌజ్ చూడండి ఎంత బాగా వచ్చిందో.
బ్లౌజ్.
అంటే మీరు చెప్పినట్టు ఆ రౌండ్ది షేప్ పళ్ళు దగ్గర వస్తుంది మనకి.
అవును, పళ్ళు దగ్గర.
ఈ శారీ అంతా ఇలా వస్తుందండి.
ఇది శారీ అంతే.
Beautiful saris, best price. ఇప్పుడు నేను అందులో సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గుంపులో నేను కూడా రెండు చీరలు తీసుకుందాం అనుకుంటున్నా, పక్కన పెట్టుకోలేదు, ఒకటే పక్కన పెట్టా.
<chuckles>
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్స్ అండి, ఎంత బాగున్నాయి. కూల్గా చూస్తే హాయిగా, మన మనల్ని చూసిన వాళ్ళకి హాయిగా అనిపించేటట్టు ఉన్నాయి చీరలు కదా, చాలా బాగున్నాయి.
అట్లే ఉంటాయి. అవును,
ఇది ఇంకొక డిజైన్, ఇది కూడా బాగుందండి.
సేమ్ డిజైన్లో కలర్.
లైట్ సిమెంట్ కలర్, చక్కగా బ్లౌజ్, మిడిల్లో కూల్ డిజైన్, చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్ ఇవి. వీవర్ ధరకే మీకు వస్తున్నాయి. వీవర్ ధర అంటే చాలా వరకు తక్కువ ధర, మీకు four thousand nine hundred ఆ రేంజ్లో వస్తున్నాయండి.
Nine hundred
నన్ను అడిగితే మిస్ చేసుకోక్కర్లా, వీవరే డైరెక్ట్ వచ్చి ఇచ్చారు కాబట్టి. ఇది ఎంత బాగుందండి కలర్ కాంబినేషన్ కదా,
కలర్.
బ్లాక్కి రస్ట్ వచ్చేసరికి చాలా బాగుంది.
మంచిగా ఉంది. పూర్తి బ్లాక్ అని కూడా చెప్పలేము, కొంచెం ఎలిఫెంట్ గ్రే అలా మిక్స్లా ఉంది.
ఎలిఫెంట్ కలర్. అవును,
చాలా బాగుంది. టస్సర్ లవర్స్కి అయితే పండగండి. కానీ మళ్ళీ ఇవి అయిపోతే ఇవి వస్తాయి రావు అనేది
సేమ్ అయితే లేదండి, మళ్ళీ ఆ రేట్కి ఇస్తారనేది నేను గ్యారంటీ.
ఇవ్వరు.
రేట్ అయితే శారీస్ వస్తూ ఉంటాయి కానీ ఈ ప్రైస్కి నేను ఇవ్వలేను.
అవును, రావు, ఇవ్వలేరు. ఎందుకంటే ఇది వీవర్ పట్టుకొచ్చి తన రిక్వెస్ట్ మీద మేము ఒక వీడియో చేసి ఇవ్వడం జరుగుతుంది. కానీ మామూలుగా అయితే ఇవి పద్మావతి గారి చీరలు కాదు కాబట్టి ఆవిడ ఇవ్వలేరు. వీవర్ది కాబట్టి వీవర్ ధరకు మీరు ఇవ్వగలుగుతారు.
అంతే అంతే. మిస్ చేసుకుంటే ఇంకా next time five five six six ఫైవ్లో లేదు.
కానీ అసలు మిస్ చేసుకోవాలనిపించేలా లేవు. ఏ మాటగా మాట చెప్పాలంటే ఇప్పుడు నేను ఇది పక్కన పెట్టానా చూడండి ఎంత బాగుందో నా చీర కదా, తీసేసుకోమంటారా?
<laughs> చాలా బాగుంది అది అసలు. తీసేసుకోండి, అది అది దొరకవు ఇలా డిజైన్స్.
దొరకవు.
చాలా బాగుంది అసలు, ఎంత బాగుందో.
చాలా బాగుందండి, మంచిగా వచ్చింది. ఇండిగో బ్లూ జర్నీస్కి వాటికి కూడా చాలా బాగుంటుంది, చాలా అందంగా ఉంది.
ఇదే అడుగుతారు అందరూ. చాలా బాగుంది.
ఇలా ప్రతి డిజైన్ బాగుందండి. నా డిజైనే కాకుండా వాళ్ళు మడత పెడుతున్నారు, ఇప్పుడు మనం తీసాం కదా ఆ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా వెంటనే మాత్రం చేసుకోండి. చాలా బెస్ట్ ప్రైస్, అన్ని న్యూ శారీస్ వీవర్ ధరకి ఇవ్వడం జరుగుతుంది. మీకు after discount four thousand nine హండ్రెడ్కి వస్తాయి.
nine hundred.
అంతకుముందువి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, కొన్ని అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా వచ్చినట్టున్నాయి కదా.
అది వేరు, అది గీచా తస్సరు ఫోర్ ఫైవ్.
వేరు గీచా టస్సర్, మామూలు టస్సర్ అయితే మీకు ఈ రేటుకి వస్తాయండి. అంటే మనకి బయట సిక్స్ ఫైవ్ నుంచి సెవెన్ ఫైవ్ ఎయిట్ ఫైవ్ ఆ రేంజ్ వరకు అమ్మే చీరలు ఇవన్నీ కూడా. సో మీకు మంచి ప్రైస్కి వస్తున్నాయండి. నన్ను అడిగితే మిస్ చేసుకోక్కర్లేదు. పద్మావతి కలెక్షన్స్లో వచ్చి తీసుకుంటానంటే అనేదాకా ఉండవు మన వీడియో రిలీజ్ అయ్యాక.
అదైతే నేను చెప్తున్నాను.
నేను మీకు టైం కూడా ఇస్తాను. సాయంత్రం సిక్స్ థర్టీకి ఎందుకు రిలీజ్ చేస్తానంటే ఒక నైట్ అంతా మీకు టైం ఇస్తాను, ఇంకో వీడియో పెట్టకుండా.
మళ్ళీ తెల్లారి మార్నింగ్ టెన్ థర్టీ వరకు.
సో టెన్ థర్టీ దాకా టైం ఉంటుంది. సో మీకు నచ్చిన చీర మీరు తీసుకోవచ్చండి. ఇంకా ఏమైనా కావాలన్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you Padmavathi గారు.
Thank you.
ఎందుకంటే వీవర్కి సపోర్ట్గా మా వాళ్ళకి ఒక మంచి ధరలో మీరు ఇవ్వడం.
అవును.
Thank you.